చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చే కూల్ డ్రింక్స్ మీకు గుర్తున్నాయా? ముఖ్యంగా ఈ వేసవిలో దాహాన్ని తీర్చే goli soda టేస్ట్ మీకు గుర్తుందా? కనుమరుగైన goli soda మళ్ళీ దొరికితే ఎలా ఉంటుంది? 90s kids favourite drink goli soda పేరు వింటే వెంటనే వెళ్ళి తాగాలనిపిస్తుంది కదూ. నిజంగా అప్పట్లో goli soda పేరుతో లభించే కార్బోనేటెడ్ సాఫ్ట్ డ్రింక్ అంటే ఇష్టపడిన వారంటూ ఎవరూ ఉండరు. రుచిలోనూ శుచిలోనూ గోలీ సోడాకు ఉండే ప్రత్యేకతే వేరు.
రాజు ఆంధ్ర soda నడుపుతున్నాము. 35 సంవత్సరాలు నడపబట్టి రూపాయి నుంచి 10 రూపాయల వరకు అమ్ముతూనే ఉంటాం goli soda. సీజన్ ఎండాకాలం సీజన్ తప్ప మిగతా కాలం లేదు. ఎండాకాలం ఒకటే మాకు వ్యాపారం. ఎండాకాలం లేకపోతే మనకు లేదు వ్యాపారం. వానాకాలమైనా ఏం జరగదు, చలికాలమైనా ఏం జరగదు. జరిగేది ఒక ఎండాకాలం, వేసవి కాలం మాత్రమే మాకు జరిగేది. రోజుకి ఒక 1000 బాటలు అమ్మగలం, అంతకంటే ఎక్కువ లేదు. ఆకర్షిస్తున్నారు, అన్నా లెమన్ అన్నా, అన్నా నిమ్మకాయ soda అన్నా, ఒక నన్నారన్నా అంటూనే ఉంటారు. కానీ ఈ సీజన్కి మేము చాలా వస్తున్నాం. హెల్త్కి అయితే ప్రాబ్లం అయితే ఏం లేదు. goli soda మంచిదే.
ప్రస్తుతం ఈ వేసవిలో చల్లని పానీయాలకు మంచి డిమాండ్ పెరుగుతుంది. కొంతమంది ఆరోగ్యంపై శ్రద్ధతో మట్టి కుండలో నీళ్లు తాగితే, మరికొంతమంది బయట ఎండలు తట్టుకోలేక గొంతు చల్లార్చుకోవడానికి ఫ్రిడ్జ్ నీళ్ళు తాగాల్సిన పరిస్థితి. మరోవైపు బయట తిరిగే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా గంటకొకసారి ఏదో ఒక కూల్ డ్రింక్స్ తాగాల్సిందే అన్నట్లు కూల్ డ్రింక్స్ అంటే మొదటగా 90s kid గుర్తొచ్చేది goli soda. ముఖ్యంగా ఈ ఎండాకాలంలో goli soda అంటే ప్రతి ఒక్క 90s కిడ్స్కి చిన్ననాటి జ్ఞాపకాన్ని గుర్తుకొస్తాయి. ప్రస్తుతం గోలీ సోడాలు కనుమరుగవుతున్నాయి, కానీ గోలీ సోడాకు ఉండే క్రేజ్ వేరే లెవెల్.
నా పేరు శ్రీనివాస్ అండి. మాది goli soda వ్యాపారం. ఈ సమ్మర్ బిజినెస్ బాగుంటుంది. goli soda వ్యాపారం ఒకటే మాది. ఈ సమ్మర్ కొద్దిగా బాగుంటుంది మాకు. దాదాపుగా 35 ఏళ్ళ నుంచి ఇదే ఫీల్డ్లోనే ఉన్నాం. కంటిన్యూ ఎండాకాలం, వానాకాలం, చలికాలం, ఏ కాలమైనా.